వారు పైనుంచి కిందకి వెళ్ళారు. కింద ఏం జరుగుతుందా గొడవని చూసి రావడానికి. ఇక్కడ చూడండి, బిల్లు దగ్గర మామూలుగా లేరండి, అసలు మామూలుగా లేరు బిల్లులు వేయించుకోవడానికి. చూడండి, ఇదనమాట పరిస్థితి. ఫెస్టివల్ అని లేదు, అంటే ఫెస్టివల్ అని లేదు, మాకు ఇంత అమ్మో జనాలు అంటే కస్టమర్లు తెచ్చుకున్న లగేజ్ చూడండి. ఇంత ఎఫెక్షన్, ఇంత లవ్, ఇంత కోఆపరేషన్ మాకు ఇచ్చినందుకు really thank you so much అండి. చక్కగా ఊర్ల నుంచి ఇటే వచ్చేసారనమాట. Really nice, thank you, thank you so much each and every కస్టమర్కి.
హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So మీకు ప్రామిస్ చేసినట్టుగానే 3 డేస్ స్పెషల్ ఆఫర్ అని మనం అనౌన్స్ చేశాము. సో నేనెంత హ్యాపీగా చెప్పానో మీరు కూడా అంతే హ్యాపీగా ఈ రోజు చాలా మంది కస్టమర్స్ ఈ రోజు అయితే ఎక్స్పెక్ట్ చేయాలి మేడం, ఎంతమంది కస్టమర్స్ ఈ రోజు స్టోర్ విజిట్ చేస్తారని మనం అస్సలు ఎక్స్పెక్ట్ చేయాలి. So blouses, work blouses video మనం వేసాం కదా. సో బ్లౌజ్ వర్క్ వీడియో కూడా ఆల్రెడీ ఆ 149 ఐటమ్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది.
వేసాం సార్.
సో తొందరగా ఎవరికైనా ఆ బ్లౌజెస్, వర్క్ బ్లౌజెస్ కావాలనుకుంటే మాత్రం స్టోర్ విజిట్ చేయండి. 39 అసలు 149 కన్నా కూడా 389కి ఇంకా హెవీ రెస్పాన్స్. కాకపోతే అది బల్క్ లో క్వాంటిటీలో ఉన్నాయి కాబట్టి అది కూడా కొంచెం స్టాక్ అయితే అవైలబుల్ గా ఉంది. సో అది కూడా ఈ 2 డేస్ లో అయిపోవచ్చు. అది కూడా కావాలనుకుంటే మాత్రం తొందరగా స్టోర్ విజిట్ చేయండి. తర్వాత మళ్ళీ మీరు ఎప్పుడో 2-3 డేస్ తర్వాత విజిట్ చేసి మేము ఇప్పుడే వీడియో చూసాము, మాకు ఆ స్టాక్ కావాలంటే మనమైతే ఏం చేయలేము. ఎందుకంటే అది ఆఫర్ ఛాన్స్, లక్కీ ఛాన్స్ అని చెప్పా. అలాంటి ఆఫర్ లక్కీ ఛాన్స్ ఈ రోజు వీడియోలో కొన్ని ఇస్తాం మీకు. అమ్మాలా మర్చిపోవాలా, అలాంటి Special items ఉన్నాయి.
మర్చిపోవాలి. Yes sir.
అలాంటి స్పెషల్ ఐటమ్స్ ఈ రోజు వీడియో కూడా షేర్ చేస్తాం. ప్యూర్ కోటా ఐటము, ప్యూర్ పట్టు item, special mango work item super గా ఉంటాయి అనమాట. సో ఈ రోజు వీడియో అయితే ఫస్ట్ టాప్ సెక్షన్ తో స్టార్ట్ చేద్దాం. సో మన స్టోర్ వచ్చేసరికి ఎక్కడుంది, ఎక్కడుంది, ఎక్కడుంది? సో మీ అందరికీ అందుబాటులో దగ్గరలోనే ఉంది, ఏం కంగారు పడద్దు. Surat Bombay Discount Store, Guntur city market, shop number 101, 102, 103, 104. Ground floor లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో ఈ రోజు స్పెషల్ వీడియో మీ ముందుకు అందించేస్తున్నాను. టాప్స్ స్పెషల్ గా ఉంటుంది, శారీస్ కూడా స్పెషల్ గా ఉంటుంది. ప్రతిరోజు స్పెషలే కదన్నా, మరి ఈ రోజు స్పెషల్ ఏంది అంటారా? సో ఖచ్చితంగా ఈ 3 డేస్ స్పెషల్ ప్రైసెస్ మీ ముందుకు తీసుకొచ్చేసాను. సో వీలైనంత తొందరగా స్టోర్ అయితే విజిట్ చేయండి. పదండి, ముందు టాప్ సెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
ఓకే.
వీడియో టాప్ సెక్షన్ తో స్టార్ట్ చేద్దాం.
Yes sir.
Top section లో ఈ రోజు స్పెషల్ గా మీకు వచ్చేసింది 3 పీస్ వర్టికల్ స్పెషల్. డిజిటల్ మీద వస్తుంది మొత్తం కూడా, complete beads work, mirror work వస్తుంది అనమాట. సో ప్యూర్ వర్టికల్ ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఈ రోజు స్పెషల్, సో సోమవారం స్పెషల్ గా సునామీ సేల్ లో మీకు దొరికేస్తుంది మంచి ఆఫర్ ప్రైస్ లో. దుపట్టా, సారీ ఇది bottom.
Bottom.
So pant, bottom, dupatta చూడండి, భలే క్రేజీగా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
ఒకసారి దుప్పట్టా. ఈరోజు మీకు స్పెషల్ డిజైన్స్ తో మీకు మండే welcome పలుకుతుంది మన సునామీ సేల్.
వావ్, పెద్ద దుపట్టా అండి.
చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ రోజు ఆఫర్ ప్రైస్ జస్ట్ 419, కేవలం 419 రూపాయలు మాత్రమే.
419 రూపాయలు.
నాలుగు రంగుల కాంబినేషన్ లో ఉంటుంది ఈ ఐటమ్ వచ్చేసరికి. సో ఇది ఫస్ట్ డిజైన్ అనమాట మీరు చూసింది. దీంట్లో వచ్చేసరికి కలర్స్ కాంబినేషన్ చూడండి ఒకసారి. పింక్, నెక్స్ట్ blue, lavender, lavender కాదు madam, wine colour.
బ్లూ, అలానే lavender,
Just 419.
Wine colour.
ఇది ఫస్ట్ డిజైన్. సో శారీస్ లో కూడా మంచి వెరైటీస్, సూపర్ వెరైటీస్ అయితే రీస్టాక్ అయిపోయినాయి. ఈ టాప్ సెక్షన్ తర్వాత మన శారీ సెక్షన్ లో కూడా చూద్దాం.
Okay sir. అలానే స్పెషల్ కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. అండ్ వీలైతే అవి కూడా చూద్దాము.
శారీ సెక్షన్ లో కదా స్పెషల్ కలర్స్ ఆల్రెడీ లైవ్ లో చూసుంటారు మీరు.
Yes sir.
So ఈ వీడియో ఇవాళ సండే రిలీజ్ అవుతుంది కాబట్టి నిన్న కూడా ఒక లైవ్ జరిగింది, దాంట్లో కూడా ఒక మంచి స్పెషల్ అయితే వచ్చేసింది చూడండి.
చాలా బాగుంది ఈ యొక్క పార్ట్ అంతా.
నెక్స్ట్ ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్ మేడం. సో మొత్తం కూడా స్పెషల్గా ఉంటుంది. ఇవన్నీ కూడా దుప్పట్టా చాలా స్పెషల్స్, మొత్తం కూడా చాలా స్పెషల్ దుప్పట్టాస్ ఇవన్నీ కూడా. పట్టుకుంటారా? పట్టుకోండి. చూడండి మేడం దుప్పట్టా చూడండి, మొత్తం డిఫరెంట్ లుక్ ఉంటుంది అనమాట ఐటమ్. దుప్పట్టా కూడా చాలా పెద్ద దుప్పట్టా అనమాట ఇవన్నీ కూడా. సో 3 పీస్ సెట్స్ లో ఇది ఒక స్పెషల్ ఐటమ్. సో ఈ ఐటమ్ కూడా మీకు నాలుగు రంగుల కాంబినేషన్, ఇది కొంచెం ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది ఈ కలర్ కాంబినేషన్,
లైట్ మనకి లావెండర్, అలానే పీచ్ కలరు, యాష్ కలరు.
కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు ఆఫర్ ప్రైస్ ఇది కూడా సేమ్ జస్ట్ 419 ఈ రోజు. నెక్స్ట్ దీంట్లో ఇదే ఒక్క ఐటెంలో ఎన్ని డిజైన్స్ వచ్చినాయో చూపిస్తా చూడండి.
Okay sir.
ఇంకా వీటిల్లో దగ్గర దగ్గరగా ఒక 10 డిజైన్స్ అయితే వచ్చినాయి.
Yes sir.
10 designs.
So వీటిలో మనకి ఫుల్ స్టాక్ అయితే ఉందండి. అండ్ చాలా డిజైన్స్ అయితే మనకి వచ్చినాయి అన్నమాట. సైజ్ వచ్చేసరికి ఎక్సెలే కదా sir?
XL size perfect XL. L వాళ్ళకు కూడా చక్కగా సెట్ అవుతుంది. ఎల్ ఎక్స్ఎల్ ఇద్దరు ఎవరైనా చక్కగా సెట్ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. రాలేకపోతున్నాము అంటే మాత్రం చక్కగా ఆన్లైన్లో బుక్ చేసుకోండి. మ్యాక్సిమం ఈ ఆఫర్ సేల్లో మీకు స్టోర్ విజిట్ చేస్తేనే బెస్ట్.
Yes sir.
ఎందుకంటే మనం ఇక్కడ వీడియోలో అంటే అన్నీ మనం చూపించలేము కదా. ఇక్కడ డిజైన్
పెద్ద పెద్ద dupattas, tops and work, bottom అంతా సూపర్ ఉందండి. అండ్ జస్ట్ 419 రూపాయలు మాత్రమే అనమాట. ఇంత హెవీ క్వాలిటీ, మంచి పార్టీ వేర్ లుక్ అయితే వస్తుంది.
సరే, దీని కాంబినేషన్ కరెక్ట్గా సెట్ చేస్తే సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇట్లా కొంచెం అటు జరుపు టాపు, దుప్పట్టా, బోటం
షూర్ సార్, చాలా బాగుంది.
మస్తు ఉంటుంది అనమాట. తనలేంది జస్ట్ 419 అనమాట. ఐటమ్ సూపర్ ఉంటుంది.
Yes sir.
ఇట్లాంటి క్రేజీ ఐటమ్స్ చాలా ఉన్నాయి. ఇవే కాకుండా ఈరోజు 2 పీస్ సెట్స్, 3 పీస్ సెట్స్ లో ఇంకా తక్కువ రేట్లో కూడా వచ్చింది, చూద్దాం. నెక్స్ట్ 3 పీస్ సెట్స్.
Okay sir.
చూడండి, బటన్ స్టైల్ మొత్తం కూడా లేటెస్ట్ వెరైటీ ఈరోజు మీకు స్పెషల్గా అందిస్తున్న సునామీ సేల్ నుంచి స్పెషల్గా బిజినెస్ చేసే వాళ్ళ కోసం ఈరోజు మళ్ళీ Sunday special. So Sunday చాలా సంవత్సరాలు అయిపోయిందా వీడియో రిలీజ్ చేసి మనం.
Okay sir. అవును sir.
ఈరోజు మీకోసం Sunday special tsunami సేల్లో మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైసెస్.
Sunday special. Okay sir.
డిజైన్సే కాదు, ప్రైసెస్ కూడా స్పెషల్గా ఉంటాయి. Top bottom, top bottom.
Top and bottom అనమాట.
సో ఇవన్నీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. White work dupatta,
wow, ఇలాంటి దుపట్టాస్ చాలా బాగా నీడ్ ఉంటుంది, హైలైట్ ఉంటుంది బాగా.
work dupatta super ఉంటుంది. ఈరోజు సోమవారం సండే స్పెషల్ ప్రైస్ మీకు 285.
285 రూపాయలు.
Yes, just 285.
మామూలుగా లేదండి ప్రైస్ అయితే మాత్రం.
సో ఈ సునామీ సేల్లో మీకు అన్నీ కూడా ఇలాంటి ప్రైసెస్ దొరుకుతాయి. సో వీటిల్లో ఎన్ని రంగులు ఉన్నాయి?
Okay sir.
4 రంగులు అయితే వచ్చేసినాయి వీటిల్లో. మొత్తం కలర్స్ కాంబినేషన్స్ కూడా కొత్తగా ఉంటుంది,
So light ice blue shade, అలానే చాక్లెట్ కలరు, పిస్తా గ్రీను.
సూపర్ ఉంటుంది అనమాట. జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ 285 రూపీస్ మాత్రమే.
Okay sir.
So దీంట్లో ఏం డిజైన్స్ ఉన్నాయి చూద్దాం. ఇంకో డిజైన్ ఓపెన్ చేస్తున్నా,
3 piece set 285 రూపాయలండి మన సునామీ సేల్లో. అసలు
అది మ్యాంగో. ఇది
కొంచెం మ్యాంగో లుక్కే వచ్చింది సార్.
ఇంతకుముందు మనం 18 అయిపోయింది అట్లాంటి.
సో అలానే మనకి వెస్ట్రన్స్ మొత్తం ఖాళీ అయిపోయినాయి, డిస్ప్లే పెడతా.
సో ఇది యాక్చువల్ ప్రైస్, రన్నింగ్ ప్రైస్ ఉంది 300.
Okay sir.
Tsunami సేల్లో మండే మీకు దొరుకుతుంది. 2 డేస్ ఆఫర్ అని చెప్పాను కదా, ఈ 2 డేస్ ఆఫర్ ప్రైస్లో ఉంటుంది ఇది.
Yes sir.
జస్ట్ అంటే మీరు 300 ట్యాగ్ లైన్ రాసుకోండి. సోమవారం మంగళవారం విజిట్ చేసిన వాళ్ళకి 285 రూపీస్ బిల్లు మాత్రం ఖచ్చితంగా వేయండి.
సో 2 రోజులు 15 రూపాయలు తగ్గుతుంది.
చెప్పాము, ఆల్రెడీ చెప్పాము మనం 3 డేస్ స్పెషల్ సేల్ జరిగిద్ది అని. సో ఈ 2 డేస్ స్పెషల్ సేల్లో మీకు దొరికిద్ది 285.
Okay sir.
After మంగళవారం 300 యాస్టీజ్ ఉంటుంది.
Okay sir. So ఇంకో డిజైన్ అనమాట ఇదే ప్యాటర్న్లో 3 పీస్ సెట్ అండి.
Same dupatta, మంచి దుప్పట్టా, వర్క్ దుప్పట్టా, ప్యాంటు మస్తు ఉంటుంది అనమాట.
So bottom.
సో సండే స్పెషల్ ఆఫర్ కింద ఇస్తున్నా. ఈ సండే మన షాప్ ఓపెన్ లేదు, కానీ మీకు వీడియో అయితే మీకు ఖచ్చితంగా స్పెషల్ వీడియో దొరుకుతుంది. సో ఇవన్నీ చక్కగా చూడండి. సోమవారం స్టోర్ అయితే విజిట్ చేయండి. సో ఇవే కాదు, చాలా రకాల ఐటమ్స్ మీకు ఈ రోజు welcome పలుకుతుంది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి. నెక్స్ట్ ఐటమ్
సో మన నెక్స్ట్ కలెక్షన్ ఏంటనేది, సో టాప్స్తో అయితే మొత్తం అంతా నిండిపోయిందండి. మరొక డిజైను చాలా బాగుంది, beauty 2 piece set.
2 piece set. Front work చూడండి, మొత్తం స్పెషల్ గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్ వర్క్. సో నెక్స్ట్ అలాగే బాటమ్. సో మరి ఈ రోజు offer Price చెప్పమంటారా?
So bottom of the part.
ఈ 2 days offer price tsunami sale నుంచి మీకు జస్ట్
Yes sir. Just ఏం చెప్పబోతున్నారు?
249.
249 రూపాయలు.
ఎస్, ఈ 2 Days మళ్ళీ చెప్తున్నాను, ఈ 2 days special offer price just 249 rupees మాత్రమే.
Yes sir. Okay sir.
ఖచ్చితంగా ఈ 2 డేసేనండి. మళ్ళీ మీరు బుధవారం గురువారం ఈ వీడియో చూసి వచ్చినా యాస్టీజ్ గా దీని మీద అమ్మే ప్రైస్ ఉంటుంది, అదే మీకు వర్తించింది. ఈ 2 డేస్ ఆఫర్ లో ఇస్తున్న ప్రైస్ ఇది. దీంట్లో కలర్స్ కాంబినేషన్స్ చూడండి, గ్రీన్ ఉంది, గ్రే ఉంది, రామా గ్రీన్ ఉంది.
So green colour and emerald పచ్చ, అలానే మనకు వచ్చరికి cement colour.
just 249.
Yes sir.
మీరు యాస్టీజ్ మీరు అమ్మే ప్రైస్ రాసుకోండి. నెక్స్ట్
సో ఫ్రంట్ అంతా వర్క్.
ఫ్రంట్ పార్ట్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ 110 అనుకుంటా. So Different concept ikat మీద ఉంది.
Yes sir.
సేమ్ ఈరోజు offer price
Offer price.
just 249.
ఈ థ్రెడ్ వర్క్ కూడానా సార్?
థ్రెడ్ వర్క్ ఏ వర్క్ అయినా సునామీ సేల్లో ఎక్కువ ధరలకి మీరు వదిలేయండి. తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఐటమ్ కావాలనుకుంటే మన స్టోర్ విజిట్ చేయండి.
విజిట్ చేయండి.
స్టోర్ ఎక్కడుంది?
Yes sir.
Surat Bombay discount store ఎక్కడుంది? గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్లో శారీస్ ఉంటాయి, ఫస్ట్ ఫ్లోర్లో టాప్స్ ఉంటాయి. సో ఇప్పుడైతే రకరకాల ఛానల్స్, రకరకాల ప్రమోషన్స్, రకరకాల వీడియోస్ మీరు చూస్తూనే ఉంటారు. సో కానీ వాటిల్లో ఎక్కడ మనకి మంచి ఒరిజినల్ ఐటమ్ దొరుకుతుంది, అది కూడా ఎక్కడ తక్కువ ధరకు దొరుకుతుంది అనేది 1కి 10 వీడియోలు జాగ్రత్తగా చూసి చక్కగా చూడండి. చూడమనే చెప్తున్నా నేను కూడా. సో చక్కగా చూడండి, మనం చూపించిన వీడియోలో మనం చూపిన ప్రైసెస్, మనం చూపించిన డిజైన్స్ సూపర్ గా ఉన్నాయి అనుకుంటేనే స్టోర్ విజిట్ చేయండి.
Yes sir.
So మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. ఇక్కడ మనం చూపించిన ఐటమ్ కూడా చాలా రకాలు ఉంటాయి.
చాలా ఉంటుంది.
సో చాలా ఉంటుంది. The best collection 100% దొరుకుతుంది. మీరు రావాల్సిందల్లా నమ్మకంతోనే. సో నమ్మకంతో స్టోర్ అయితే విజిట్ చేయండి, ఖచ్చితంగా లాభంతో మీరు బయట అడుగు పెడతారు.
లాభాలతో వెళ్తారు.
మంది గ్యారంటీ, మంది గ్యారంటీ అంటే మీది, అంటే ఎంతో మంది స్టోర్ విజిట్ చేసిన వాళ్ళు చెప్పిన గ్యారంటీ అది.
మాట.
సో వాళ్ళందరూ స్టోర్ విజిట్ చేసిన ఒకటే చెప్పారు, ఇంతకుముందు ఎన్నో రకాల స్టోర్ విజిట్ చేసాం, ఇప్పుడు అవన్నీ మర్చిపోయాము. One and only one option Surat Bombay discount store resellers, business చేసే వాళ్ళ కోసం.
Surat Bombay discount store. Yes sir.
So చూడండి, దీంట్లో పింక్ ఉంది, నావీ బ్లూ ఉంది, Wine ఉంది.
వీటిలో కలర్స్ బ్లూ అండ్ మనకి wine.
సో జస్ట్ 249 రూపీస్ మాత్రమే. ఈ రోజు 2 days special offer price లో నేను మీకు అందిస్తున్నాను.
Yes sir.
So next మరొక స్పెషల్ ఐటమ్ చూద్దాం.
Sure.
Next మరొక special umbrella
Yes sir. 3 piece set. Yes sir.
3 piece. ఇంకో డిజైన్ తీయమ్మా, ఇంకో డిజైన్ చూడండి. Front part work, pom balls.
Wow.
Next ఇంకో డిజైన్ తీయమ్మా, ఈ డిజైన్ ఆల్రెడీ తీసాం కదా.
Hands కూడా వచ్చినాయి సార్.
సూపర్ ఉంటుంది, Special offer లో దొరికింది.
Yes sir. So umbrella top hands మనకి అలానే బాటమ్ అంటే dress.
Bottom XL size.
Yes sir, bottom.
స్పెషల్ దుపట్టా
దుపట్టా వైట్ అండ్ మనకి వచ్చేసరికి జెరీ లైన్స్ అండ్ షేడెడ్ అనమాట. సార్ సూపర్ ఉంది సార్.
అదిరిపోయింది. ఈరోజు ఆఫర్ ప్రైస్ ఇస్తా. సండే స్పెషల్ వీడియో చూస్తున్నారు, మండే ఇక్కడ కల్లాస్ అయిపోవాలా, మొత్తం ఈ స్టాక్ అంతా అయిపోవాలా.
Okay sir.
మళ్ళీ కొత్త స్టాక్ వచ్చేస్తుంది, మళ్ళీ మీకోసం కొత్త ఓపెన్ చేసేస్తాం, కొత్త వీడియో తీసేస్తాము. ప్రతిరోజు కొత్త మోడల్స్, ప్రతిరోజు కొత్త వెరైటీస్.
Okay sir.
So మీరు జస్ట్ నమ్మకంతో స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. సో బిజినెస్ చేసే వాళ్ళు మాత్రమే రండి, రిటైల్ వాళ్ళు రావద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి.
Okay sir.
ఇప్పుడు స్పెషల్ గా సునామీ సేల్ ఉంది, ఇది అమ్ముకునే వాళ్ళ కోసం చేస్తున్న special video. So Just ఈ రోజు offer price 419, just 419 రూపాయలు మాత్రమే స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను.
Okay sir. Offer price 419 రూపాయలు.
ఖచ్చితంగా మీ బిజినెస్ ఇంప్రూవ్మెంట్, మీ బిజినెస్ సక్సెస్ బాధ్యత నేను తీసుకున్నాను. సో ఖచ్చితంగా మీరు చేయాల్సిందల్లా స్టోర్ విజిట్ చేయడమే. ఆ తర్వాత మేము చూసుకుంటాం ఇక మీకు ఎలాంటి స్టాక్ ఇవ్వాలి, ఎంతకు అమ్మాలి, ఎలా చేయాలి, ఒకవేళ స్టాక్ మీరు తీసుకెళ్ళి నడవకపోతే ఏం చేయాలి, అన్ని మేము చెప్తాము, అన్ని మేము చూసుకుంటాం.
Okay sir.
సో మీ బిజినెస్ సక్సెస్ బాధ్యత మేము చూసుకుంటాం. సో దీంట్లో చూడండి స్పెషల్ గా ఏమవుతుందంటే ఇదే డిజైన్ 4 వచ్చినాయి ఒక Packet లో.
Okay sir. Okay sir.
నేనేం చేస్తున్నా అంటే దీంట్లో 2 డిజైన్స్ మిక్స్ చేస్తున్నా.
Okay.
So ఇదొక డిజైను, ఇదొక design. So 2 designs mix చేస్తున్నాను. చక్కగా మీకు 2 డిజైన్లు కలిసినట్టుగా ఉంటుంది.
Colour variation ఉంది.
సో ఫ్రంట్ పార్ట్ మారింది,
Yes sir.
Front part మారుతుంది. సో సూపర్ గా ఉంటుంది ఐటమ్.
సో మనకి అప్పుడు ఏంటంటే ఒక 2 ఒక డిజైన్, 2 ఒక design వస్తాయి.
M to XXL కాదుగా, M to XXL, M to XXL అవునా? సో ఇది యాక్చువల్లీ ఇది వచ్చేసరికి ఏ డిజైన్కి ఆ డిజైన్ మేడం. ఎందుకంటే ఇది నేను XL size వచ్చింది అనుకున్నా, ఇది ఓపెన్ చేస్తే అర్థమైంది M to XXL.
Okay sir. Medium to 2XL size.
Yes, ఇప్పుడు ప్యాకెట్ ఉంది కదా, ఏదైనా ఎక్కడ పెట్టాం మనం. సో ఇది చూడండి, M L XL XXL. So ఇప్పుడు మీకు ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్.
Okay sir.
ఇందా చూపించింది ఫస్ట్ డిజైన్, ఈ సెకండ్ డిజైన్.
డీసెంట్ కలర్ అండి. జస్ట్ 419 రూపాయలు.
ఇప్పుడు ఫుల్ క్రేజీగా నడుస్తుంది పేస్టల్ కలర్స్, మీకే బాగా తెలుసు మాకన్నా కూడా. సో జస్ట్ కొత్త వాళ్ళ కోసం కూడా ఇన్ఫర్మేషన్ కోసం చెప్తున్నాను. జస్ట్ 419. అది చూడు కింద. సో చూడండి,
సో కింద నుంచి సౌండ్స్ అనమాట. కింద శారీస్ ఫ్లోటింగ్ మామూలుగా లేరండి. ఇందాక live.
just 419, M to XXL.
yes sir, 419 రూపాయలు. Yes sir.
So చక్కగా ఆ డిజైన్ కావాలంటే ఇక్కత్ డిజైన్ కావాలంటే ఇక్కత్ డిజైన్ తీసుకోండి, ఈ డిజైన్ కావాలంటే ఈ డిజైన్ తీసుకోండి. M to XXL available ఉంది.
Flower design అంటే flower.
ఒక్క నిమిషం, కింద ఫుల్ గొడవగా ఉంది, ఒకసారి చూసొద్దాం.
Sure sir.
మన దగ్గర 90 రూపీస్లో కూడా టాప్స్ అవైలబుల్ ఉన్నాయి. ఫుల్ స్టాక్ వచ్చింది, ఆ రోజు మన వీడియోలో కూడా చెప్పాము కదా.
Yes sir.
Next 100 rupees, 110, ఇవన్నీ ఫుల్ స్టాక్ అయిపోయింది ఈరోజు స్పెషల్గా. ఇవన్నీ లో రేంజ్, అంటే 90, 100, 110, 120 అట్లా అనమాట.
ఫుల్ స్టాక్ అండి, లో రేంజ్లో.
ఇవన్నీ కూడా XXL లో కొత్త డిజైన్స్, పాకెట్ డిజైన్స్ ఉన్నాయి, ఫుల్ వర్క్ ఉన్నాయి, ఫ్రంట్ వర్క్ ఉన్నాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి XL లో కూడా ఫుల్ వెరైటీస్ ఉంది.
సో ఇవన్నీ కూడా 2XL మనకు వచ్చరికి చాలా మంచి మంచి డిజైన్స్ అండి. లో రేంజ్లో కూడా మీరు కనుక చూసారంటే అటు సైడ్ అంతా కూడా మనకి ఫుల్ స్టాక్ అనేది అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ ఇదంతా కూడా XL counter, XL sir.
మొత్తం XL madam. ఇది వచ్చేసరికి మీ అందరికీ ఐడియా ఉందిగా, party wear Arifa. So next parcels వచ్చేసినాయి, అవి కూడా ఓపెన్ చేసేయాలి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది 3 పీస్ సెట్స్కి వచ్చేసాము.
Okay sir.
కింద శారీ సెక్షన్ లో కూడా కొత్త వెరైటీ వచ్చింది. 4-5 డిజైన్స్ ఈ రోజు మీకు చాలా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది, అది కూడా చూపిస్తాను.
Sure sir.
So next dupattas కూడా ఫుల్ అయితే రెడీ అయిపోయింది.
సో చున్నీలు వచ్చేసరికి 65 రూపాయలు సార్. చున్నీ ఎంత సార్?
56 మేడం.
56 రూపాయలు. రివర్స్ చెప్పా, సారీ అండి. 56 రూపాయలు.
ఇది యాక్చువల్గా ఏంటంటే మార్కెట్లో అందరూ 2 మీటర్లు 180 కట్ అమ్ముతారు, మనం మాత్రం ఖచ్చితంగా 240 కట్ వస్తుంది.
Okay sir.
So అందుకని 56. జనరల్గా 2 మీటర్ల లోపు ఉంటే అవి 45, 50 ఆ రేంజ్లో దొరకచ్చు. కానీ మనకి ఫస్ట్ గా నుంచి కస్టమర్స్ ప్రతి ఒక్కరు కూడా 2.5 మీటర్ మనం అలవాటు చేసాం. సో దానివల్ల క్వాలిటీ క్వాంటిటీ అంటే మొత్తం మెయింటైన్ చేయాల్సి వస్తుంది. దానివల్ల 56 మాకైతే ఇబ్బంది ఏం లేదు. ఇందాక కూడా ఒక కస్టమర్ 50, ఒక కస్టమర్ 100 కంటిన్యూ మాకు వెళ్తూనే ఉంటుంది.
అవును సార్, అవును.
అంటే కస్టమర్ ఒకసారి తీసుకెళ్లారంటే మళ్ళీ రిపీట్ రావాలి అంటే మంచి క్వాలిటీ అమ్మాలి. సో మాకు ఎందుకు ఇంత రిపీట్గా కస్టమర్స్ వస్తున్నారంటే మేము బెస్ట్ క్వాలిటీ ఇస్తాము, వీలైనంత వరకు తక్కువ ప్రైస్లో ఇస్తాము. సో అదనమాట కారణం. సో మీరు కూడా అలానే చేయండి, చక్కగా ఇంటి దగ్గర కూడా వీలైనంత వరకు బెస్ట్ క్వాలిటీ సేల్ చేయండి, వీలైనంత రీజనబుల్గా ప్రైస్లో మీరు సేల్ చేయండి.
Yes sir.
ఖచ్చితంగా మీకు కూడా కస్టమర్స్, మంచి మంచి కస్టమర్స్ మీకు రిపీట్ రిపీట్గా వస్తూనే ఉంటారు. ఓకేనా? so Next మరొక ఐటము
Okay sir. సో లెగ్గిన్స్ కానీ చున్నీలు కానీ అండ్ కొన్ని ఇయర్స్ నుంచి మనమైతే రిపీటెడ్ కస్టమర్స్ అయితే మనకైతే ఉన్నారండి. ఇవి ఫుల్ స్టాక్ ఎప్పటికప్పుడు బండిల్స్ బండిల్స్ వైజ్ లెగ్గిన్స్ కానీ యాంకిల్స్ కానీ వస్తూనే ఉంటాయి అన్నమాట.
మేడం,
ఇవన్నీ 3 పీస్ సెట్స్, లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు. అలానే మదర్ టాప్స్ కూడా మన దగ్గర ఎప్పుడూ ఉంటాయండి, 365 డేస్. ఇవి కూడా పార్టీ వేరు 550లో 3 పీస్ సెట్స్ అనమాట. సో ఇవన్నీ కూడా మనకు వచ్చేసరికి 90 rupees popcorn tops sir.
80 రూపీస్లో కూడా ఉన్నాయి.
80 rupees stock sir.
మళ్ళీ ఇప్పుడు స్టాక్ వచ్చింది, స్టాక్ వచ్చింది అంటే quality కొంచెమే వచ్చింది కాబట్టి నేను వీడియోలో షేర్ చేయట్లా, మన స్టోర్ విజిట్ చేసిన వాళ్ళ వరకు సరిపోతుంది.
So 80.
80 రూపీస్లో కూడా వచ్చేసినాయి. సో ఇంకా చాలా రకాలు చూపించాలి, పార్సిల్స్ వచ్చినాయి, అట్లా ఇంకా చాలా రకాల వెరైటీస్ డిజైన్స్ అది కూడా వచ్చేసినాయి. మనం ఏంటంటే ఒక వీడియోలు అన్ని షేర్ చేయలేం కాబట్టి ప్రతిరోజు మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. కొత్త మోడల్స్ వచ్చినాయి, కొత్త ప్రైసెస్లో వచ్చినాయి, సో మంచి వెరైటీస్ వస్తున్నాయి. సో తప్పకుండా ఖచ్చితంగా స్టోర్ తక్కువ రేట్లు ఎక్కువ రేట్లు అన్ని రకాలైతే మీకోసం అందుబాటులో ఉంటాయి. సో శారీ సెక్షన్లోకి వెళ్దాము, అక్కడ ఈ రోజు ఓపెన్ చేసిన కొత్త మోడల్ వెరైటీస్ ఏంటో చూద్దాం. టాప్స్ చూసారు కదా, ఇప్పుడైతే మనం శారీ సెక్షన్ లో ఉన్నాము. శారీ సెక్షన్ లో ఈ రోజు first design చూడండి madam, first design cut work వస్తుంది. ఈరోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో దొరికింది. Mango work, full complete stone work. So ఇది శారీ అంతా కూడా కంప్లీట్ గా స్టోన్ వర్క్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము. అంటే బ్లౌజ్ చూడాలంటే శారీ మొత్తం ఓపెన్ చేయాలా. శారీ మొత్తం నిన్న కూడా ఒక కస్టమర్ ఫోన్ చేసి, మనం ఇప్పుడు వీడియో కోసం శారీ ఓపెన్ చేస్తాం కదా, సో అది ఏంటంటే కంపెనీ ఫోల్డింగ్ అనేది మనకి రాదు. వాళ్ళు ఏమంటున్నారంటే అన్న ఫోల్డింగ్ సరిగ్గా వేయలేదు మీరు అంటున్నారు. సో అందుకని శారీస్ ఓపెన్ చేయాలన్నా భయం వేస్తుంది, కానీ ఓపెన్ చేయాలి తప్పదు, మీకు కంప్లీట్గా డిజైన్ అర్థం కావాలి అంటే. ఒకసారి శారీ డిజైన్ చూడండి, శారీ అయితే ఫుల్ ఉంటుందండి. నెక్స్ట్ అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది మనం చూపిస్తేనే బెటర్, ఎందుకంటే కస్టమర్స్కి మనం సమాధానం చెప్పలేము. బ్లౌజ్ ఎలా వస్తుందో చూపించండి అంటారు. చూడండి ఎందుకు గోలా, ఇగో చూడండి శారీ డిజైన్
సో శారీ అంతా ఓపెన్ పిక్ అయితే ఇస్తున్నామండి.
ఫుల్ వర్క్.
అంతా కూడా మ్యాంగో బుటాసు.
వావ్, ఇది చూపిస్తేనే బాగుంటుంది, ఎందుకంటే చూడండి మొత్తం బుటా ఇచ్చాడు బ్లౌజ్ అంతా కూడా వర్క్. నెక్స్ట్ కట్ బార్డర్ కూడా ఇచ్చాడు, కట్ బార్డర్ బుటా ఇచ్చాడు, మొత్తం బ్లౌజ్ అంతా బాగుంది, చాలా స్పెషల్గా ఉంది. సో ఈ రోజు మీకు ఇది ఏం ఆఫర్ ప్రైస్ లో దొరికిద్దో ఈ 2 days special offer price.
So today offer price. Yes sir.
So చూడండి
డిజైన్ అయితే మాత్రం చాలా హెవీ ఉందండి.
ఫుల్ ఉందండి, మొత్తం వర్క్ అంతా ఫుల్ ఉంది. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ చూద్దామా?
Yes sir.
Green,
Yes sir.
next Rama,
కెమెరాలో పచ్చ.
next pink, wine, next navy blue.
Okay sir.
So 6 colours matching. ఈరోజు మీకు దొరికింది స్పెషల్ ఆఫర్ ప్రైస్, ఇంత హెవీ వర్క్ ఈరోజు మీకు దొరికే ప్రైస్ జస్ట్ 399 రూపీస్ మాత్రం.
399 rupees only అండి.
yes, full cut work వస్తుంది.
Really surprising price. So really surprising price అండి. అండ్ కట్ బార్డర్, ఇంత హెవీ స్టోను, మ్యాంగో బుట్ట, అది కూడా మనకి ఈ బుట్టాలో కూడా స్పెషల్ వర్క్ అయితే వచ్చింది. జస్ట్ 399 రూపాయలు. అండ్ సునామీ సేల్లో మనమైతే మళ్ళీ స్పెషల్ 3 డేస్ రాఖీ సేల్లో అయితే ఉన్నామండి. ఈ రోజు వీడియోలో ఈ కలెక్షన్ మాత్రం రియల్లీ హైలైట్ అనమాట. అండ్ మనకి ఫెస్టివల్ రోజు కూడా ఇంతమంది కస్టమర్స్ మననైతే సపోర్ట్ ఇచ్చారు. రియల్లీ రియల్లీ కస్టమర్ ఫ్లోటింగ్కి కూడా thank you, thank you, thank you so much అండి. And next design.
అలా తెలుసు, ఇక్కడ వీడియో తీస్తున్నామంటే వాళ్ళకి అర్థమైంది అప్పటికే, అక్కడ వీడియో తీయడానికి ప్లేస్ లేదు అని.
Yes sir.
మనమేం ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రండి
So next design.
Next design. So video తీయడానికి కూడా ప్లేస్ లేదు, ఫుల్ కస్టమర్స్తో నిండిపోయి ఉన్నారు. లేదంటే చక్కగా మనం బ్యానర్ దగ్గర తీసాం కదా, సునామీ సేల్ తీసేవాళ్ళం కదా. చూడండి next design,
So next design open చేసామండి.
పళ్ళు పార్ట్ సూపర్గా ఉంటుంది డిజైన్ అంతా కూడా డిజిటల్ ఫ్లవర్స్ మీద వస్తుంది.
పళ్ళు కాంట్రాస్ట్ జెరీ బార్డర్.
అక్కడ కొంచెం అటు జరగ మనం పెద్ద అక్కనే చూడండి, మొత్తం శారీ అంతా కూడా full design, full contrast blouse వస్తుంది.
Yes sir. బాగుంది.
ఇదిగోండి full contrast blouse.
Yes sir.
So మస్తు స్పెషల్గా ఉంటుంది ఐటమ్. సో ఇది కూడా ఈ రోజు మీకు ఆఫర్ ప్రైస్లో ఏం ప్రైస్లో దొరికిందో చూద్దాం.
Sure sir. And colours అయితే ఇప్పుడు వాచ్ చేద్దామండి, తర్వాత ప్రైస్ తెలుసుకుందాము. వెరీ డార్క్ చార్ట్ అయితే వచ్చిందనమాట.
Green,
Really nice sir. Purple, bottle green, pink colour,
మంచి కలర్స్ కాంబినేషన్. ఇది బాక్స్ Packing లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి.
wine.
సో 8 కలర్స్ కాంబినేషన్స్ లో అయితే ఇది రెడీగా ఉంది. సో 8 రంగుల combination. So next yellow, 8 colours combination with box packing. Sir price చూడు ఒకసారి, కరెక్టేనా? అంటే దాని మీద ఉన్న రేటా?
ప్రైస్ లో ఇలాంటి బెస్ట్ కలెక్షన్ మీకు దొరికింది మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు 355. నాకే అర్థం కాలే ఇది ప్రైస్, ఒకసారి చూద్దాం. చూసారు మళ్ళీ ఎక్స్ట్రా Glittering కూడా, శారీ ఫ్లవర్కి ఎక్స్ట్రా గ్లిటరింగ్, ప్యూర్ జరీ.
Sir, yes sir. అవును సార్.
ఈ రోజు offer price, special offer price 355 rupees మాత్రమే. సో ఇలాంటి ప్రైసెస్ మాత్రం మిస్ చేసుకోవద్దు. ఇలాంటి కొత్త వాటి మీద ఆఫర్స్ మాత్రం మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లోనే దొరుకుతాయి. అది మీరు ఆల్రెడీ చూస్తున్నారు. తొందరగా స్టోర్ అయితే విజిట్ చేసేసేయండి, ఓకేనా? నెక్స్ట్ మోడల్ చూద్దాం.
Sure sir.
ఈ కాటన్స్ కూడా అడుగుతున్నారు, Cotton లో కూడా వెరైటీ కావాలి.
Yes sir.
ఇంకా 365 డేస్ కాటన్ అయితే రన్నింగ్ లోనే ఉంది. సో కాటన్ లో మన దగ్గర ఫుల్ స్టాక్ వెరైటీస్ అవైలబుల్ ఉన్నాయి. కానీ నేను ఏంటంటే ఇంకొంచెం స్పెషల్ గా మీకు కాటన్ లో కాకుండా కోటా కాటన్ ఇస్తాను.
Kota cotton and కొంచెం అఫీషియల్గా ఉంటుంది.
yes, ఇది ఛాన్స్ ప్రైస్. మళ్ళీ ఇక్కడ పాయింట్ నోట్ చేసుకోవాలి, ఏం చెప్పాము?
With chance price మర్చిపోవాలి.
chance price అంటే అమ్మాలా మర్చిపోవాలా, అమ్మాలా మర్చిపోవాలా. సో ప్యూర్ అన్నమాట. ఇది ప్యూర్ ఐటమ్ వచ్చేసరికి యాక్చువల్గా ఇది హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మార్కెట్ ప్రైస్ 650 పైనే ఉంటుంది. కానీ ఈ రోజు మళ్ళీ ఛాన్స్ ప్రైస్ అని చెప్తున్నాం కాబట్టి వన్ టైం తీసుకెళ్లాలా, అమ్మాలా, గమనం మర్చిపోవాలా. మళ్ళీ ఈ ప్రైస్కి అడగకూడదు, ఈ ఐటమ్ కూడా అడగకూడదు. సో అట్లాంటి ఐటమ్ అయితేనే మనం ఛాన్స్ ప్రైస్ అని చెప్తాం.
Yes sir.
So చూడండి, ఇది ప్యూర్ జెరీ అనమాట, టిష్యూ అంటారు, ప్యూర్ జెరీ వస్తుంది.
పళ్ళు.
సో శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలా స్పెషల్ ఫ్యాబ్రిక్. ఒకసారి బ్లౌజ్ చూడండి, ఎండింగ్లో నేను శారీ డిజైన్ ఒకసారి చూపిస్తాను.
Okay sir.
బ్లౌజ్, శారీ డిజైన్ ఒకసారి ఇది ఒకసారి తీయండి. శారీ డిజైన్ చూడండి, మస్తు ఉంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట ఐటమ్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి జస్ట్ 5 రంగుల మ్యాచింగ్ మాత్రమే అవైలబుల్ ఉంటుంది. ఇదిగోండి, 5 రంగుల మ్యాచింగ్ మాత్రమే అవైలబుల్.
చామంతి గ్రీను.
సో మళ్ళీ చెప్తున్నాను, అమ్మాలో మర్చిపోవాలా, మళ్ళీ రిపీట్ అడిగే ఐటమ్ కాదు, రిపీట్ అడిగినా ఇది దొరికే ఐటమ్ కూడా కాదు. వన్ టైం ఛాన్స్, ఎంతవరకు మీకు పాసిబిలిటీ ఉంటే అన్ని సెట్స్ తీసుకోండి. ఒక సెట్స్ కావాలన్నా 2 తీసుకోండి, 2 కావాలన్నా 4 తీసుకోండి, 4 కావాలంటే 10 తీసుకోండి. ఇది మళ్ళీ వచ్చే ఐటమ్ అయితే కాదు. వన్ టైం ఛాన్స్ 379 రూపీస్ మాత్రమే.
జస్ట్ కోటా ఇంత హెవీలో 300.
ఇది హెవీ కోట ప్యూర్ జరీ వస్తుంది, నో డౌట్ దాంట్లో.
Really sir?
జస్ట్ 379. అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ రిపీట్ అడగద్దు, అడిగినా మనకి వచ్చే ఐటమ్ కాదు. Just chance price, offer price 379 rupees మాత్రమే.
Okay sir.
Sir 5 రంగుల కాంబినేషన్స్ అనమాట ఇవన్నీ కూడా. నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం.
Sure sir.
ఇది ఒక ఐటమ్, Pure పట్టు ఐటమ్, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది.
Okay sir.
శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. స్పెషల్ కలెక్షన్ ఇది కూడా. సో ఇది కూడా అంతే, మళ్ళీ అమ్మాలా మర్చిపోవాలా, మళ్ళీ రిపీట్గా దొరికే ఐటమ్ కాదు. ఇది వచ్చేసరికి ప్యూర్ జరీ పళ్ళు. నెక్స్ట్ వచ్చేసరికి శారీ మొత్తం కూడా వద్దు వద్దు అట్లా వద్దు.
వదిలేసేయండి. ఇందాక మనం చూపించాము కదా, అట్లా చూపిద్దాం చక్కగా, మళ్ళీ కస్టమర్ కన్ఫ్యూజ్ అవుతారు. సో చూడండి, ఇది పళ్ళు అనమాట.
సో పళ్ళు, లైట్ వెయిట్ శారీ అండి.
శారీ మొత్తం కంప్లీట్ గా అలా పికాకు వేవ్స్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది డిఫరెంట్ వెరైటీ, కలర్స్ కాంబినేషన్స్ కూడా చూడండి. ఇది కూడా అంతే, ఇది వన్ టైం ఛాన్స్, మళ్ళీ అమ్మాలా మర్చిపోవాలా, రిపీట్ అడగద్దు. అడిగినా మనం ఈ ప్రైస్ కి ఇవ్వలేము. జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
299.
Yes, just 299 rupees మాత్రమే. ఒక ప్యాకెట్ లో 8 వస్తాయి అనమాట.
Just yes sir.
ఒక ప్యాకెట్ లో 8 వస్తాయి. మొత్తం 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా సూపర్ గా ఉంటుంది. So chance blouse ending లో వస్తుంది, అది కూడా కాంట్రాస్టే వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్, Blouse ending లో వస్తుంది, అది కూడా కాంట్రాస్ట్ ఫుల్ జరీ బుటాతో వస్తుంది.
Oh super. Hands కూడా బుట్ట వస్తుంది.
ఇది బార్డర్ కూడా వస్తుంది. జస్ట్ 299 రూపీస్ మాత్రం. ఇది కూడా ఛాన్స్ కలెక్షన్ అనమాట. సో వన్ టైం ఛాన్స్, ఇవన్నీ మీరు జస్ట్ తీసుకువెళ్ళాలా, మంచి లాభానికి అమ్మాలా, మర్చిపోవాలి. మళ్ళీ అడిగినా దొరకని ఐటమ్. ఇలాంటి ఛాన్స్ కలెక్షన్ మీకు ఈ స్పెషల్ వీడియోలో షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ మరొక ఐటమ్ ఏం రెడీగా ఉందో చూద్దాం. Next item colourful. ఈ ఐటమ్ తీసుకెళ్ళండి, మీకు లాభాలు ఫుల్.
లాభాలు full.
Yes, full work item super గా ఉంటుంది. మొత్తం కూడా special design, special work. So దీంట్లో స్పెషల్ ఏంటంటే శారీ అంతా కూడా ఫుల్ రంగోలీ స్పెషల్ గా ఉంటుంది. సో ఓపెన్ చేయట్లేదు, చాలా మంది కస్టమర్స్ మనం వీడియోకి ఓపెన్ చేసి కొన్ని ఐటమ్స్ రెగ్యులర్ ఐటమ్స్ ఎలాగో నేను ఓపెన్ చేస్తున్నాను. సో శారీ అంతా కూడా స్పెషల్. జస్ట్ ఈరోజు ఒక కస్టమర్ అండి, నిజంగా ఈరోజు ఒక మెసేజ్ పెట్టారు. సో ఆ పేరంటే నా ఫోన్లో సేవ్ ఉంది కాబట్టి చూపిస్తాను. దుర్గా దేవి గారు సంథింగ్ చూపిస్తా. ఫస్ట్ బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ చాలా స్పెషల్ ఐటమ్ అండి, ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో దీంట్లో ఏం రంగుల కాంబినేషన్ వస్తాయి అంటే నేను మళ్ళీ అదే చెప్తున్నా, అందరూ హోల్సేలే అంటారు, కానీ దుర్గా భవాని కొప్పూరు అందరూ హోల్సేలే అంటారు, కానీ ఎవరు ఖచ్చితమైన హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారు అనేదే కదా మనం చూడాల్సింది.
అవును సార్.
సో ప్రతి ఒక్కరు హోల్సేలే, మాది హోల్సేల్, మాది హోల్సేల్. కొంతమంది అయితే మరీ డైరెక్ట్ ఫ్యాక్టరీ, కొంతమంది చెప్పటం ఫ్యాక్టరీ నుంచి ఇప్పుడే తీసుకొచ్చాము, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మేమే సప్లై చేస్తామని బాబా చెప్తూనే ఉన్నారు. కానీ రియల్గా ఎవరు ఇస్తున్నారు అనేది పాయింట్. అది రీసెలర్స్ తెలుసు, రీసెల్లర్స్ అందరికీ తెలుసు అది. సో ఇప్పుడు నేను ఒక ఐటమ్ చూపిస్తే చూడండి, పేరొద్దు ఆ కస్టమరు. ఇది మన దాంట్లో షేర్ చేసాం మేడం. ఇది వరకు చూపించు ఒకసారి. ఇది రౌండ్ చక్రాలది, రౌండ్ చక్రాల డిజైన్ అన్న. ఇది నిన్న మన వీడియోలో వేసాము, అక్కడ స్టార్టింగ్లో ఉంది. ఇది చూడండి మేడం, ఇది రౌండ్ చక్రాలు ఉంది, ఇక్కడ వైట్ వర్క్ ఉంది, ఎదురుంది. సో ఈ ఐటము ఇవి చూడండి, మన Wholesale price 770 wholesale price.
Yes sir.
ఇది జనరల్ గా అమ్ముతున్నారు. అంటే మనం ఏదో ఇది ఒక ఐటమ్ కనపడిందని చెప్పడం కాదు, కనపడింది కాబట్టి చెప్తున్నా, కనపడకపోతే మనం చెప్పలేం కదా. కానీ చిన్న చిన్న షాపుల వాళ్ళు, కొంతమంది షాపుల వాళ్ళు కూడా, నేను మళ్ళీ చెప్తున్నా, అందరూ రెగ్యులర్ గా అందరి దగ్గర దొరికే ఐటెంలో ఏం చేస్తున్నారు? సపోజ్ ఈ ఐటమ్ ఉంది, జనరల్ గా మనం మాట్లాడుకుందాం, ఈ ఐటమ్ ఉంది మార్కెట్లో అందరి దగ్గర దొరుకుతుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు? కొత్త కస్టమర్ని అట్రాక్ట్ చేయడానికో లేకపోతే వాళ్ళని మోసం చేయాలని ఉద్దేశం, అట్రాక్ట్ చేయలేదు, మోసం చేయాలి, వ్యాపారం అంటే మోసం చేయాలి అంతే. కానీ జెన్యున్ గా చేయాలని మాలా కొంతమంది ఉంటారు. సో అలాంటి షాపులు ఎంచుకొని వెళ్ళండి. సో ఇది మార్కెట్ ప్రైస్ అందరి దగ్గర దొరుకుతుంది, జనరల్ ప్రైస్ 300 ఉంది, వాడేం చేస్తాడు, దీన్ని 250 అంటాడు. కస్టమర్ ఏమంటాడు, నేను గవక్క నేను వీడియోలో వేసినప్పుడు అది 275, 85 నేను వేస్తాను. కస్టమర్ సూరత్ షాప్ అంటారు, మరి ఇడేమో 285 రూపాయలు అంటున్నాడు, మరి వేరే చూస్తే చిన్న షాప్ లాగా ఉంది, వాడు 250 అంటున్నాడు, ఏం అర్థం కావట్లేదు, కస్టమర్ కన్ఫ్యూజ్. కొత్త కస్టమర్లే కాదు, సీనియర్లు కూడా కన్ఫ్యూజ్. అంటే సీనియర్లు 20-25 years నుంచి అమ్ముతున్న వాళ్ళు కూడా కన్ఫ్యూజ్, అరే ఏంట్రా ఇది అని.
Yes sir.
సో ఇక్కడే మిస్టేక్. దాన్ని ఏం చేస్తున్నాడు, అదే రేటుకి ఖచ్చితంగా ఇస్తాడు మీరు వెళ్తే.
Okay sir.
కానీ ఇప్పుడు నేను చూపిస్తా చూడండి, ఈ ఐటమ్ కదన్నా నిన్న మనం ఓపెన్ చేసిన ఇక్కడ స్టార్టింగ్ లో పెట్టారు కదా రౌండ్ ఫ్లవర్ వర్క్. ఒక్క నిమిషం నేను తెస్తాను, ఇదిగోండి ఇక్కడే ఉంది,
నిన్న JOY'S TRENDSలో వేసాము, నిన్న మా ఛానల్లో వేసాము అన్న.
మీ దాంట్లోనే వేసామా?
Yes sir, night.
Same item, same item madam. ఇదిగోండి కట్ వర్క్ వస్తుంది, ఫ్లవర్ వస్తుంది, సేమ్ ఐటమ్ మన దగ్గర 709.
అవును సార్, అవును.
డైరెక్ట్ వీడియోలో ఓపెన్ రేట్ 770, 709. అంటే హోల్సేల్లోనే ఎంత తేడా ఉంది, 60 రూపాయలు.
60 రూపాయలు.
మరి తీసుకెళ్ళి ఎంత కమ్మాలి మీరు?
Yes sir.
So ఇంచుమించుగా ఇంకొక 40 రూపీస్ కలుపుకుంటే మీరు ఇంటి దగ్గర రిటైల్గా అమ్మొచ్చు. 100 రూపీస్ లాభం అంటే మంచి లాభమే.
Yes sir.
ఇప్పుడున్న పరిస్థితుల్లో 100 రూపాయలు లాభం వచ్చిందంటే నిజంగా మంచి లాభం వచ్చినట్టే. క్యాష్ ఇస్తే అది మీకుండే ఆప్షన్లను బట్టి క్యాష్ అప్పు. సో చూడండి, ఇక్కడే మీరు జాగ్రత్త గమనించండి. అట్లా ఎవరన్నా ఒక ఐటమ్ మ్యాజిక్ చేసి మిమ్మల్ని షాప్ దాకా తీసుకొచ్చి ఇలాంటి ఐటము అలాంటి ప్రైసెస్ అమ్మేస్తారు.
Yes sir.
So ఖచ్చితంగా మోసపోస్తారు. దీంట్లో తగ్గితే, దీంట్లో కనుక వస్తే మీకు 50 రూపాయలు లాభం రావచ్చేమో మొత్తం మీద, కానీ దీంట్లో ఒక్కొక్క చీరకి 78 రూపాయలు లాస్ అవుతారు. సో జాగ్రత్తగా ఉండండి.
Loss అవుతారు.
ఇప్పుడు ఏంటంటే ఇంకా ఓపెన్ అయిపోయింది అంతా, యూట్యూబ్ కానీ షాప్స్ వాళ్ళు కానీ ప్రతి ఒక్కళ్ళు తక్కువ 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 60-50% మేమే అందరికి ఇచ్చేస్తాం, మేమే సప్లై చేసేస్తాం, ఇవన్నీ ఇంత మాయా ప్రపంచం లాగుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎంచుకోండి, మంచి మంచి డిజైన్స్ సెలెక్ట్ చేసుకోండి. సో చక్కగా మీరు గనక మా స్టోర్కి నమ్మకంతో రండి, ఖచ్చితంగా లాభంతో వెళ్తారు. నాది గ్యారంటీ, నాది కాదు మన స్టోర్ విజిట్ చేసిన ప్రతి ఒక్కరు చెప్పే గ్యారంటీ.
Yes.
సో దీంట్లో ఉన్న కలర్ మ్యాచింగ్ ఒకసారి చూపిస్తాను.
Okay sir.
Colours matching
So sky blue and మనకి వచ్చరికి పికాక్ బ్లూ అండ్ మనకి pink and wine, yellow with bottle green.
చాలా సూపర్ ఐటమ్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు మనకి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి మీకు ఆఫర్ ప్రైస్ లో ఇస్తే జస్ట్ 719, 719 రూపాయలు మాత్రమే.
719 రూపాయలు.
సో చూసారు కదా ఈరోజు స్పెషల్ వీడియో. ఇలాంటి models, ఇలాంటి వెరైటీస్ మన దగ్గర బోల్డ్ అని ఉన్నాయి.
Super sir,
సో నమ్మకంతో తప్పకుండా స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేసేసండి. నెక్స్ట్ మీకోసం మళ్ళీ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటా మరి, bye.
thank you so much sir.